ప్రేక్షకులందరికీ నమస్కారం. PM కిసాన్ 20వ విడత గురించి సరికొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియో నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గవర్నమెంట్ నుండి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో ముందుగా రావడం జరుగుతుంది. వివరాలు చూసినట్లయితే PM కిసాన్ రైతులకు బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత అతి త్వరలోనే విడుదల కానుంది. ఈసారి 2000 రూపాయల కోసం దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు ఎదురు చూస్తున్నారు. ఈసారి రావాల్సిన 20వ విడత ఆలస్యమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జూలైలో రైతుల కోసం ఈ 2000 విడుదల చేస్తారని అందరూ భావిస్తున్నారు. PM కిసాన్ వాయిదా ప్రతి 4 నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. 19వ విడత ఫిబ్రవరి 2025లో విడుదలైంది. గత ఏడాదిలో జూన్ విడత నెల ముగిసేలోపు విడుదలైంది. ఈసారి 20వ విడత విడుదల ఆలస్యమైంది. అందిన సమాచారం ప్రకారం ఈ నెల 18వ తేదీన 20వ విడత విడుదలవుతుందని భావిస్తున్నారు. దీనిపై ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికార ప్రకటన లేదు. PM కిసాన్తో పాటు మన ఏపీలో annadatha sukheebhava కూడా ఒకేసారి జమ చేస్తామని మన గవర్నమెంట్ అదే చెప్పారనమాట. PM కిసాన్ మరి annadatha sukheebhava నిధులు రిలీజ్ అయ్యే ముందే మీ కేవైసీ పూర్తయిందా లేదా అని తెలుసుకొని పెట్టుకోండి. PM కిసాన్ ఎప్పుడైతే విడుదల అవుతుందో వెంటనే annadatha sukheebhava మరియు PM కిసాన్ నిధులు అయితే మీ అకౌంట్ జమ కావడం జరుగుతుంది. అది ఫ్రెండ్స్ సమాచారం అయితే ఈ నెల 18వ తారీఖునే PM కిసాన్ మరియు annadatha sukheebhava విడుదలయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. దీని మీద ఏదైనా అప్డేట్ వస్తే నేను మన ఛానల్లో ముందుగా రావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. Thanks for watching.